ఎన్నికలకి అయినా అసలు సంబంధం ఉంటుందా నేనేది?
అంటే ప్రాక్టికల్గా దాని గురించి అని కాదు కదా ఇతను అంటుంది. ఎలాగైనా సరే నన్ను గట్టెక్కించండి అని చెప్పి అమిత్ షా అడుగుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమిత్ షా jagan స్కెచ్ ఏదో చెప్పే బదులు తన పార్టీని గెలిపించుకుంటాడు కదా.
హ్మ్.
jagan గెలిపించేటువంటి స్టేజ్లో తన ఆలోచన ఉంటే, తనకి శక్తి ఉంటే తన పార్టీని గెలిపించుకోలేడే ఏంటి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో?
హ్మ్. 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 అవును.
ప్రాక్టికల్గా అదొక అంటే రాధాకృష్ణ ఏంటంటే 100 వాటిట్లలో 100 కల్పితాల మధ్యన ఒక 2 నిజాలు రాస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ 2 నిజాలని చూపెట్టి ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ గనక గెలిపించిన ఒక్కటి చూపెట్టుకుంటాడు కానీ ఓడిపోయినటువంటి 10 వదిలేస్తాడు కదా. ఇప్పుడు కమల్ హాసన్కి ఆయన చేసాడు, ఓడిపోయాడు.
అవును. హ్మ్. హ్మ్.
అలాగే డిఎంకే గెలిచింది చెప్తాడు కానీ కమల్ హాసన్ ఓడిపోయింది చెప్తాడా?
హ్మ్. హ్మ్.
ఉత్తరప్రదేశ్లో ఓడిపోయింది చెప్తాడా?
హ్మ్.
ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి చేసి పెట్టారు, అఖిలేష్కి చెప్పేశారు, మరి ఓడిపోయింది కదా చెప్తారా?
హ్మ్. హ్మ్.
2018లో కర్ణాటకలో కాంగ్రెస్కి చేసి పెట్టాడు, ఓడిపోయింది కదా అప్పుడు చెప్తారు అట్లాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే గెలిచినటువంటిది ఇదో లేకపోతే డిఎంకేనో ఇట్లాంటివి చెప్తూ ఉంటారు.
హ్మ్.
కాబట్టి అదే టైపులో ఓటమికి సంబంధించినటువంటి లెక్కలు చెప్పరు వీళ్ళు, గెలిచినటువంటి లెక్కలు చెప్పుకుంటుంటారు అనమాట.
హ్మ్. లెక్క ప్రకారం అయితే టీడీపీకి ఇంకా 26 మంది ఎమ్మెల్యేల సపోర్ట్ అయితే కావాలి. ఒక 10 మంది అయితే ఆల్రెడీ టచ్లో అదే ఉన్నారు, ఖచ్చితంగా వేస్తారు అనేది. మిగిలిన 16 మంది విషయంలో ఏమన్నా ఒక ఆఫర్స్ ఏమన్నా పెడతారా చంద్రబాబు నాయుడు గారు? దాన్ని ఢీ కొట్టడానికి ఐదో లిస్టు అంటే ఫైనల్ లిస్టు అనౌన్స్ చేయకుండా ఏమన్నా పక్కన పెట్టారా jagan గారు?
చూద్దాం ఐదో లిస్ట్ నాకు.